హాయ్ మేడం, మీరు ఇది యూట్యూబ్లో వీడియో పెట్టారు కదా?
హాయ్ సార్. ఆ, అవును.
ఇది అన్లిమిటెడ్ ఆఫీస్ ఫర్నిచర్ అని పెట్టారు.
అవును.
అది నిజమేనా? ఉన్నాయా ఇప్పుడు?
నిజంగానే ఉన్నా అన్లిమిటెడ్.
చూపించండి.
పదండి, చూపిస్తాను. ఆఫీస్ ఫర్నిచర్ ఉందా లేదా మీ దగ్గర హండ్రెడ్ ప్లస్ అన్నారు కదా అని ఒక customer అయితే వచ్చి అడిగారు. తనకి చూపిస్తూ మీకు కూడా చూపిస్తాను, చూడండి.
చాలా మందికి డౌట్ వచ్చింది, నిజంగానే officefurniture unlimited ఉందా అని. నిజంగానే officefurniture unlimited ఉంది అని అనడానికి ప్రూఫ్ Sai Veerabhadreswara Furniture ఏది ఉంటాయో చెప్తుంది. ఆఫీస్ ఫర్నిచర్ ఎలా సెటప్ చేసుకోవాలి ఆఫీస్లో అనేది ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇదైతే కనుక ఎల్ షేప్ ఆఫీస్ టేబుల్ వస్తుంది, రివాల్వింగ్ విత్ రెక్లైనర్ చైర్ వస్తుంది, ఇది బాస్ చైర్. విస్టా చేసి వేసుకోవాలి ఆపోజిట్లోని. ఇంకా మన దగ్గర చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయి. వీటిల్లో కూడా different different sizes, different different models ఉన్నాయి. బాస్ చైర్లో కూడా హెడ్ రెస్ట్ వచ్చేది ఉంది, మెష్ చైర్ ఉంది, అలాగే హైట్ అడ్జస్టబుల్ చైర్ ఉంది. నేను ఇక్కడ చూపిస్తుంది చాలా తక్కువ. మీరు రియల్గా వస్తే కనుక షోరూమ్కి చాలా ఎక్కువ వెరైటీస్, ఎక్కువ మోడల్స్ చూపించగలను. ఆఫీస్ ఫర్నిచర్ అయితే మాత్రం అన్లిమిటెడ్ ఉన్నది. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే కనుక షోరూమ్కి అయితే విజిట్ అవ్వండి. విజిట్ అయితే ఆ నిజమే వీళ్ళు చెప్పింది అని అర్థమవుతుంది. ఎందుకంటే చాలామంది నిజంగానే అన్లిమిటెడా అన్లిమిటెడా అని అంటున్నారు. నిజంగానే మన దగ్గర స్టాక్ అన్లిమిటెడ్ కాబట్టి అన్లిమిటెడ్ అని చెప్పాను. ఏది ఉంటుందో చెప్తాను. చాలామంది అడుగుతున్న విషయం ఏంటంటే షోరూమ్ ఎక్కడ, ఎక్కడికైనా డెలివరీ చేస్తారా అని. షోరూమ్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ఈసీఎల్ చక్రిపురం. ఎక్కడ బ్రాంచెస్ లేవు. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ అనేది అవైలబుల్ ఉంది. ఈఎంఐ కూడా అవైలబుల్ ఉంది.